Promotions కోసం చూస్తున్నారా? మీ బిజినెస్ డెవలప్ చేసుకోవాలి అనుకుంటున్నారా? అయితే Vedhaan టీవీని సంప్రదించండి. మీరేమనుకుంటున్నారు?
pawan kalyan గెలుస్తాడు.
pawan kalyan ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారు అనుకుంటున్నారు?
అంత ఐడియా లేదు కానీ గెలుస్తాడు pawan kalyan.
గెలుస్తారు. ఓకే, మీ అభిప్రాయం ఏంటి pawan kalyan గారి పైన
అభిప్రాయం అంటే ఆయన మంచి యాక్టర్, మంచి ఆయనకు మంచిగా ఫండ్స్ ఉంటాయి, దాన్ని బట్టి ఆయన జర గెలుస్తాడని ఆశ.
అనుకుంటున్నారు? ఓకే, సో తన మీద తనకి మీరు ఫ్యానా?
ఫ్యానే.
మరి పిఠాపురం వెళ్దాం అనుకుంటున్నారా?
గెలిచినాక వెళ్దాం,
గెలిచినాక వెళ్తారు. ఓకే, వెళ్ళాక ఏం చేద్దాం అనుకుంటున్నారు?
వెళ్ళే కలుస్తాం, కలవనికి ట్రై చేస్తాం కానీ మనకే కలవనికి అవుతుంది.
ఓకే, సో ఇప్పుడు ఏపీలో పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అంటూ బండ్ల పైన కొన్ని స్టిక్కర్స్ అతికిస్తున్నారు కదా, దానిపైన మీరు ఏమంటారు? మరి ఈసారి ఆంధ్రాలో
ఈసారి అయితే pawan kalyan వస్తాడు, వాళ్ళు ఏమైనా చేసుకొని.
అంతే. ఓకే, మరి ఇప్పుడు chandrababu naidu గారు కూడా ఉన్నారు, మళ్ళీ జగన్ గారు కూడా ఉన్నారు, వాళ్ళ గురించి ఏమంటారు?
వాళ్ళ గురించి ఏం చెప్పను నేను, pawan kalyan గెలుస్తాడు.
ఏం చెప్పారు? రోజా గారు
ఏ వాళ్ళ గురించి ఏం అవసరం లేదు మనకు.
పిఠాపురంలో pawan kalyan గారు గెలుస్తున్నారు, మెజారిటీలో ఉన్నారని చాలా మంది మాట్లాడుతున్నారు కదా, మరి మీరేమంటారు? ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలవచ్చు?
గెలిస్తే సంతోషమే కదా, గెలిస్తే సంతోషమే.
గెలిస్తే సంతోషమే. ఓకే, అంటే ఎన్ని ఓట్ల మెజారిటీ రావచ్చు అంటారు?
అంటే ఒక లక్ష టార్గెట్ పెట్టుకున్నాడు, దాంట్లో ఎయిటీ పర్సెంట్ అయినా గెలుస్తుంది.
గెలుస్తారంట. ఓకే
దాన్ని ఆయన ఆయన ఒక్కడే కాకుండా ఆయనతో పాటు ఇంకొక నలుగురు గెలవాలని కూడా ఆశిస్తున్నాం.
ఓకే, ఈసారి chandrababu naidu గారే కానీ, లేకపోతే జగన్ గారే కానీ, రోజా గారే కానీ వీళ్ళు కూడా ఉన్నారు కదా, మరి వాళ్ళ గురించి ఏమంటారు?
అదే ఇక వాళ్ళంతా ఇప్పుడు నలుగురు కూటమిగా ఉన్నారు, గెలిస్తే కూటమి గెలవచ్చు అంతే. అదే అంతే ఇక మరి.
ఓకే, ఈసారి pitapuram mla pawan kalyan గారు అంటూ కొంతమంది ఎమ్మెల్యే గారి తాలూకా అని బండ్ల మీద స్టిక్కర్స్ అతికిస్తున్నారు, మీరు చూసారా అది వీడియో?
అవునవును, చూసాం చూసాం చూసాము.
ఓకే, మరి janasena ఈ రోజు ఆంధ్రప్రదేశ్లో ఎలా ముందుకు వెళ్ళబోతుంది అంటారు?
ఇక అంటే ఇక దాని గురించి మనం అక్కడ అవగాహన లేదు, మనం తెలంగాణలో ఉంటాం కాబట్టి అక్కడ అవగాహన లేదు.
ఓకే, సో మీరు ఎవరు గెలవాలని కోరుకుంటున్నారు మరి?
దాన్ని అంటే ఇప్పుడు pawan kalyan అయితే ఓకే, ఇప్పుడు ఎందుకంటే పదేళ్ళ నుంచి కూడా అదే ఫీల్డ్లో ఉండి నడుస్తున్నాడు.
ఓకే,
దాన్ని బట్టి ఈసారి ఇంకోపై ఇంకొక ఆయనతో పాటు ఇంకో నలుగురు ఎమ్మెల్యేగా గెలిస్తే కొంచెం pawan kalyan మాట్లాడడానికైనా దేనికైనా అవకాశం ఉంటుందని కూటమి తరఫున అది.
కష్టఫలి అంటారు. యాభై వేల పైన
గెలిచేసిండు కదమ్మా, అయిపోయింది కదా, గెలిచిండు కదా, ఇంకేంది?
గెలిచిండా? ఓకే, ఏమంటారు మీరు తన గెలుపు పైన?
వెరీ గుడ్, మంచి క్యారెక్టర్, ఆయన మంచి వ్యక్తి, చేస్తారు సోషల్ వర్కర్.
అంతే. ఓకే, ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే తాలూకా అంటూ బండ్ల మీద స్టిక్కర్స్ వేస్తున్నారు janasena అని చెప్పేసి, దాని మీద మీరేమంటారు?
అవును, కరెక్టే ఇస్తున్నారు స్టిక్కర్, కరెక్టే.
ఎలా ఉండబోతుంది అంటారు?
మంచిగా గవర్నమెంట్ రూలింగ్ మంచిగా మంచిగా నడిపిస్తారు అన్నీ అనుకుంటున్నాను.
ఓకే, ఇంత ముందున్న పార్టీలకి ఇప్పుడు pawan kalyan గారు దానికి తేడా ఏంటంటే?
అంటే ఆయన చంద్రబాబు సీనియరు, కూటమి మంచిగా ఏర్పాటు చేశారు వాళ్ళు. ఆయనను ఫాలో అయితే ఈయన కూడా నెక్స్ట్ ఏమో సీట్లు పెరిగే అవకాశం కన్ఫర్మ్ ఉంటుంది.
ఓకే, రోజా గారు ఉన్నారు, chandrababu naidu గారు ఉన్నారు, అండ్ జగన్ గారు కూడా ఉన్నారు, ఇటు pawan kalyan గారు.
అవును, ఓకే.
మరి ఏమంటారు వీళ్ళందరి గురించి?
వాళ్ళ అనుభవం ఉన్న వాళ్ళు అనుభవమే, అనుభవం లేని వాళ్ళు వేస్ట్.
ఓకే
ఇప్పుడు నేను సీనియర్ డ్రైవర్ని, సీనియర్ది వేరే జూనియర్ది వేరే ఉంటుంది కదా.
ఓకే
బాబు బాబే, హ్యాట్రిక్ బెస్ట్ సీఎం
ఓకే. ఒకవేళ మీరు ఒకవేళ ఏపీలో ఉండుంటే మీ ఓటు ఎవరికి వేసేవారు?
చంద్రబాబుకి వేస్తున్నాను.
చంద్రబాబు.
చంద్రబాబు కూటమికి, ఎన్డీఏ కూటమి కన్ఫర్మ్.
అవునా?
ఇక్కడ కూడా బీజేపీ వేసింది.
ఓకే, ఈసారి pawan kalyan గారు chandrababu naidu గారు ఇద్దరు కలిసి పోటీ చేసారు కదా, దీనివల్ల ఎవరికి ప్లస్ అంటారు?
అవును, చంద్రబాబుకు ప్లస్, ఈయనకు అనుభవం నేర్చుకుంటాడు pawan kalyan.
ఓకే, pawan kalyan గారే గెలుస్తారా?
హండ్రెడ్ పర్సెంట్ అయినా గెలుపు అనేది ఉంది.
ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారు?
అసలు ఒక యాభై వేలు మెజారిటీ వస్తాయి నాకు Hundred percent.
యాభై మెజారిటీ. Okay, so తన గెలుపు పైన మీరేమంటున్నారు?
మంచిదే కదా గెలిస్తే, మంచిదే, గెలవాలి.
గెలిస్తే మంచిదే అంటారు. ఓకే, మరి పిఠాపురం వెళ్ళే ప్లాన్ ఉందా మీకు?
మేము వెళ్ళము కానీ ఆయననే గెలుస్తాడు.
pawan kalyan గారు గెలవాలంటారా పిఠాపురంలో?
గెలుస్తారు.
గెలుస్తాడు. ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారంటారు?
వన్ ల్యాక్ చిల్లర్.
వన్ లాక్ చిల్లర్. ఓకే, కాన్ఫిడెన్స్ ఉంది మీకు. ఓకే, తన గెలుపు పైన మీరేమంటారు?
మంచిగా ఉండే వస్తే ఎవరైనా వస్తే మంచి పని చేస్తే మంచిది.
ఓకే,
ఎవరైనా రాని మంచి పని చేయాలా, పేదవాళ్ళకి సాయం చేయాలా, అది చేయాలా.
pawan kalyan గెలిచిండు కదా, అరవై డెబ్బై వేల మెజార్టీ కూడా వస్తుంది.
గెలిచిండు. ఎంత మెజారిటీ?
అరవై డెబ్బై వేల మెజార్టీ వస్తుంది.
ఓకే, తన గెలుపు పైన మీరేమంటారు?
ఈసారి గెలవాలనుకుంటే గెలిచిండు పక్క.
గెలవాలనుకున్నాడు, గెలిచిండు. మరి chandrababu naidu గారు ఉన్నారు, ఇంకా జగన్ గారు ఉన్నారు, రోజా గారు ఉన్నారు, వీళ్ళ గురించి ఏమంటారు?
రోజా పని అయిపోయింది, అందరు వైసీపీ నాయకులు అందరి పని అయిపోయింది.
ఓకే
వదిలేటోళ్ళంతా కూర్చోవడం సపోర్ట్ చేయకుండా రోజానైతే పక్క పెట్టేసారు. అందరు కలిసి జబర్దస్త్ టీం కూడా వచ్చి ప్రచారం చేశారు pawan kalyan తరఫున. మంచి స్పందన అయితే ఉంది. మంచి పదవిలో ఉంటాడు pawan kalyan, డిప్యూటీ సీఎం అయ్యే ఛాన్స్ అయితే ఖచ్చితంగా ఉంది.
ఓకే. సో ఇప్పుడు పిఠాపురం ఎమ్మెల్యే గారి తాలూకా అని చెప్పేసి బండ్ల పైన స్టిక్కర్లు అతికించారు, చూసిరా మీరు ఆ వీడియో?
చూసినాం, ఇప్పుడు మళ్ళీ కంటిన్యూగా అదే అయిద్ది అనుకుంటా ఇప్పటి నుంచి.
ఓకే, మరి ఇవన్నీ చూసిన తర్వాత ఏపీలో janasena పార్టీ ఎలా ముందుకు వెళ్ళబోతుంది అంటారు?
ఈసారి పక్క మళ్ళీ ఈసారి నెక్స్ట్ నెక్స్ట్ సారి అయితే pawan kalyan సీఎం ఖచ్చితంగా.
బ్యాండ్ బజా భరతే అంటారు.
ఈసారి సపోర్ట్లో వచ్చిండు, నెక్స్ట్ సారి ఓన్గా ఖచ్చితంగా pawan kalyan ముఖ్యమంత్రి అవుతాడు.
ఓకే అండి.
ఈసారి డిప్యూటీ సీఎం.
సరే, pitapuram mla pawan kalyan గారు అంటూ బండ్ల మీద స్టిక్కర్స్ వేస్తున్నారు pawan kalyan గారి తాలూకా అని.
ఉమ్.
సో దాని గురించి మీరేమంటారు?
ఆయన పిఠాపురం గెలిస్తే టాటూ వేయించుకుంటా నేను కూడా సమ్మతం చేస్తున్నాను. నేను ఇక్కడ తెలంగాణ నుంచి
గెలిస్తే ఎన్ని ఓట్ల మెజారిటీతో గెలుస్తారంటారు?
మినిమం లక్ష ఓట్ల నుంచి గెలుస్తాడు.
లక్ష. ఆయన గెలుపు పైన మీరేమంటారు?
ఉమ్?
ఆయన గెలుపు పైన మీరేమంటారు?
సంతోషం, ఆయన గెలిస్తే మాకు ఇప్పటికీ హ్యాపీ.
అవునా?
ప్రజలు మంచి చేస్తాడని కోరిక ఆయనది.
ఓకే
సొంతంగా ఆయన ఆలోచించాడు కాబట్టి ఆయనకు ఆయనకు ఆలోచించాడు, ప్రజల కోసం ఆలోచించే మొ- మొత్తటి మనిషి అంటే ఆయన ఒక్కడే ఈ ఇండియాలో.
ఓకే. సో ఇప్పటి వరకు pawan kalyan గారి పైన కొంతమంది కొన్ని కొన్ని రకాలుగా ఎవరికి నచ్చినట్టు వాళ్ళు మాట్లాడారు, వాళ్ళందరికీ ఏం చెప్తారు?
అందరికీ ఒకటే మేడం, ఎవరు ఎంత మాట్లాడినా janasena ఆయన ఆలోచన వేరుంటుంది, ప్రజల ఆలోచననే ఆయన ఆలోచన అంతే.
ఓకే, సో ఈసారి ఆయన గెలిస్తే మంచి జరుగుతుంది అంటారా?
మంచి జరుగుతుందనే కదా ఆయనను కోరుకుంటున్నాం గెలవాలని.
సో ఆయన గెలవాలని కోరుకుంటున్నారు.
అవును మేడం.
ఒకవేళ ఆయన గెలిస్తే పిఠాపురం పోతారా?
ఖచ్చితంగా వెళ్దాం మేడం, ఖచ్చితంగా వెళ్దాం, ఖచ్చితంగా వెళ్ళి మేము ఆయనకు ఉంటాం మేడం.
ఖచ్చితంగా. ఏం చేద్దాం అనుకుంటున్నారు వెళ్ళి?